चलो भाई। First floor. Say hi.
Go, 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 go.
అమ్మా.
Hi, hello, welcome back to my channel. It's me Anu. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే మేము ఇంటికి వెళ్ళేటప్పుడు తీసిన జర్నీ వ్లాగ్.
04 Agartala Bengaluru Humsafar Express platform number 2 पर आ चुकी है। धन्यवाद। অনুগ্রহ করে শুনবেন, 12504 Agartala Bengaluru Humsafar Express 2 নম্বর প্ল্যাটফর্মে এসে গেছে। ধন্যবাদ।
यात्रीगण कृपया ध्यान दिनुहोला। 125
మేము ఇక్కడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మా క్వార్టర్స్ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి మాకు 1 అవర్ పడుతుంది. మేము ఎక్కవలసిన ట్రైన్ అయితే ఎర్లీ మార్నింగ్ 3:30కి అయితే రావాలి. కానీ ఆ రోజు ఏంటో 2 అవర్స్ లేట్ అయితే నడుస్తుంది ట్రైన్. మేము వెళ్ళేది చాలా దూరం, అందులోనూ 3 days journey, direct train కాబట్టి ముందుగానే వచ్చేసైతే స్టేషన్లో వెయిట్ చేస్తాము ఎప్పుడైనా సరే. ఆ ట్రైన్ టైంకి వస్తుందో లేదో తెలియదు, కానీ మా బావ చేసే గోల అంతా ఇంత కాదు. ట్రైన్కి టైం అవుతుంది కానీ కానీ అని తొందర పెడతాడు. అది క్వార్టర్స్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడైనా సరే, ఇంటి నుంచి క్వార్టర్స్కి వచ్చేటప్పుడైనా సరే అంతే హడావిడి చేస్తారు. లీవ్కి వెళ్ళడం ఏంటో కానీ వెళ్ళే ముందు రోజు ఇక్కడ రెస్ట్ ఉండదు, వచ్చే రోజు ముందు రోజు అక్కడ రెస్ట్ ఉండదు. ఇక ట్రైన్లో అయితే ఈసారి బాగానే టైం పాస్ అయ్యింది. మాకు ఒక మంచి ఫ్యామిలీ పరిచయం అయ్యారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. కాకపోతే వాళ్ళు పెద్ద పిల్లలు. మా చిన్నోడిని అయితే చాలా ఎత్తుకున్నారు. మా చిన్నోడు చిరాకు పడుతూ కొంచెం ఏడుస్తున్నా సరే ఎత్తుకొని అటు ఇటు తిరుగుతూ చాలా బాగా ఆడిపించారు ఆ బ్రదర్ అయితే. వాళ్ళు మాతో పాటు 1.5 డే అయితే జర్నీ చేశారు. వాళ్ళు ఉన్న 1.5 డే అయితే మా చిన్నోడిని ఎత్తుకోవడంలో నాకు మా బావకైతే కొంచెం రెస్ట్ దొరికిందని చెప్పాలి. ఇక చిన్నపిల్లల విషయం తెలిసిందే, ఇంట్లోనే అప్పుడప్పుడు సరిగ్గా ఆడుకోక చిరాకు పడుతూ ఏడుస్తూ ఉంటారు. అలాంటిది ట్రైన్లో ఎలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు? అందుకని అప్పుడప్పుడు ఏడ్చాడు మా చిన్నోడు. ఇక మా బావ వాడి కోసం ట్రైన్లో ఉయ్యాలైతే కట్టారు. ఎందుకంటే వాడికి ఉయ్యాల అలవాటు ఉంది కాబట్టి. నార్మల్గా మనం ఆడిపిస్తే ఆడుకుంటాడు చాలా బాగా, కానీ వాడికి నిద్ర వచ్చినప్పుడు ఫీడింగ్ చేసినా సరే అప్పుడప్పుడు ఏడుస్తాడు. అందుకే వాడికి ఉయ్యాలలో వేసి ఊపితే తొందరగా నిద్రపోతాడు. పాపం మా వాడు వెళ్ళేటప్పుడు క్యూట్గా చబ్బీగా ఉన్నాడు. కానీ విలేజ్ నుంచి వచ్చేటప్పుడు వాడికి హెల్త్ బాగాలేక మోషన్స్ అయ్యి చాలా వీక్ అయ్యాడు.
అసలు చెప్పాలంటే చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర స్టేబుల్గా ఉండడం బెటర్ అని నేనంట. కానీ మేము వెళ్ళేది ఎప్పుడో ఒకసారి 6 మంత్స్కి అట్లా వెళ్తాము. మళ్ళీ మేము వెళ్దాం అనుకున్నప్పుడు లీవ్ దొరకచ్చు, దొరకకపోవచ్చు. అందుకే దొరికినప్పుడు వెళ్తే బెటర్ అని వెళ్ళాము. ఇక ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే మాకు తప్పవు. మేము ఎక్కినప్పుడు 2 అవర్స్ లేటుగా నడుస్తున్న ట్రైను సికింద్రాబాద్కి చేరుకునే లోపు 5 అవర్స్ లేటుగా చేరుకుంది. మాకు సికింద్రాబాద్ నుంచి బాసరకైతే ఇంకా థర్డ్ ఏసీలో రిజర్వేషన్ ఉంది. కానీ ఆ ట్రైన్ కాస్త మిస్ అయిపోయింది. ట్రైన్ నైట్కి 9:30 10కి అట్లా దింపాల్సింది మాకు నైట్కి 1కి అట్లా దింపింది. ట్రైన్ చేరుకునే టైంకి చేరుకోక లేటుగా వెళ్తుంది అని చూసి 11కి అట్లా ఇంకో ట్రైన్ ఉంటే రిజర్వేషన్ చేశారు మా బావ. కానీ ఆ ట్రైన్ కూడా మిస్ అయిపోయింది. ఎందుకంటే ఈ ట్రైన్ నైట్ 1కి అట్లా చేరుకుంది సికింద్రాబాద్కి. ఇక చేసేదేమీ లేక మా సైడ్ వెళ్ళడానికి ట్రైన్ లేక మార్నింగ్ 6 వరకు అక్కడే ఉన్నాం రైల్వే స్టేషన్లో. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది మాకు. ఇక నేను ఇంతకుముందు చెప్పిన ఫ్యామిలీ వీళ్ళే. ఇద్దరు బాబులు అనుకుంటా, చెబ్బి చెబ్బిగా చాలా బాగా ఉన్నారు. ఇక్కడ పక్కన కూర్చున్న తను బ్రదరు, ఆయన పక్కన సిస్టర్ అయితే ఉంటుంది, వాళ్ళ వైఫ్. చాలా మంచి ఫ్యామిలీ, ఫ్రెండ్లీగా మూవ్ అయ్యారు. వాళ్ళ చిన్న బాబు అండ్ మా పెద్ద బాబు అయితే గేమ్స్ కూడా ఆడుకున్నారు. చెస్, లూడో ఇట్లా చాలా టైం పాస్ అయితే చేశారు. చెప్పాలంటే వాళ్ళ ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉన్నారంట. వాళ్ళు వీడియో కాల్ చేస్తే చూపించారు. ఇక్కడ ఈ తండ్రి కొడుకులైతే గేమ్ ఆడుకుంటున్నారు లూడో. ఆడేంత వరకు బాగానే ఉంటుంది మా వాడితో. వాడు మన కాయిన్ చంపిండంటే వాడికి హ్యాపీ. కానీ ఒకసారి మనం వాడి కాయిన్ చంపామా అంటే ఏడుస్తాడు.
ఏడవడం స్టార్ట్ చేస్తాడు.
వాడితో గేమ్ ఆడడమే పెద్ద తలనొప్పి. అందులోనూ గేమ్ ఆడకపోతే మళ్ళీ ఏడుస్తాడు, నాతో ఎవరు ఆడటం లేదు అని. ఇక వీళ్ళిద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు, మా బావ అయితే చూస్తున్నాడు. ఇంకా వీడియో లెంగ్త్ అయితే చాలానే ఉంటుంది. మధ్య మధ్యలో మ్యూజిక్ యాడ్ చేస్తా చూడండి.
ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నదైతే ఫరక్కా బ్రిడ్జ్. బ్రిడ్జ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. మాక్సిమం 1 మినిట్ అయితే వెళ్తుంది కావచ్చు ట్రైన్ ఈ బ్రిడ్జ్ పై నుంచి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అటు ఇటు వాటర్, మధ్యలో అయితే ఇసుక ఉంటుంది. మన కంటి చూపు ఎంత వరకు వెళ్తే అంత వరకు కూడా వాటరే కనిపిస్తాయి ఇక్కడ. ఇక ట్రైన్ అయితే మొత్తానికి విజయనగరం అయితే చేరుకుంది. ఇది విజయనగరం రైల్వే స్టేషన్. అసలు చెప్పాలంటే మన తెలంగాణలో, ఆంధ్రాలో ఉన్న వెదరే వేరసలు. ఆంధ్రాలోకి ట్రైన్ ఇలా ఎంటర్ అయ్యిందో లేదో అదేదో తెలియని హ్యాపీనెస్ ఉంటుంది మనసులో. మనం వెళ్ళవలసిన ప్లేస్ అయితే వస్తుంది, ఇంకా కొద్ది దూరంలో ఉంది అని అనిపిస్తుంది. మన సైడ్ ఉండే వెదర్కి వెస్ట్ బెంగాల్లో ఉండే వెదర్కి చాలా తేడా ఉంటుంది. మేము ఇప్పుడు ఉన్న ప్లేస్లో అయితే వేడి ఎక్కువనే, వర్షాలు ఎక్కువే, చలి కూడా ఎక్కువే. అందుకే అన్న ఆంధ్రాలోకి ట్రైన్ ఎంటర్ అవ్వగానే మనసులో ఏదో తెలియని హ్యాపీనెస్ అయితే ఉంటుంది అని. ఇంకోటి, ఆంధ్రాలోకి ట్రైన్ ఎంటర్ అవ్వగానే మన స్టైల్ ఫుడ్ అయితే దొరుకుతుంది. మనకి ఇష్టమున్న ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు తినొచ్చు హ్యాపీగా. కానీ వెస్ట్ బెంగాల్ సైడ్ అయితే అలాంటి చాయిస్ అయితే ఉండదు. వాళ్ళ ఫుడ్ మనకు నచ్చదు, కొనుక్కున్న అది కడుపు నిండా తినలేము. ఇక ట్రైన్ ఆంధ్రాలోకి ఎంట్రీ అవ్వగానే బిర్యానీ ఆర్డర్ చేసుకొని ఎంచక్కా తినేసాం మేము.
పైకి చల్లగా ఉందా పైన?
ఏ వరుణ్, చీకటి వస్తుంది.
ఫైనల్లీ మేము సికింద్రాబాద్ స్టేషన్లో అయితే దిగాము. ఆ ట్రైన్ ఇక్కడికి లాస్ట్ ట్రైన్ కూడా ఆగిపోయింది. ఇక తెలిసిందే, సికింద్రాబాద్ స్టేషన్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. రైల్వే స్టేషన్ కూడా అంత హడావిడిగా లేదు, ఎందుకంటే అన్ని ట్రైన్లు ఇక్కడికి రావట్లేదు కాబట్టి జనాలు ఎక్కువగా లేరు. మేము దిగిన ట్రైన్ అయితే ఇదే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అన్నింటికంటే ముందు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.